అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా తీసుకుంటుంది నెట్. సో ఎవరైనా ఉంటే త్వరగా టెట్ అప్లై చేయండి. ఖచ్చితంగా అందరూ టెట్ రాయడానికి ప్రయత్నించండి. అఫ్కోర్స్ మీలో 120 అబవ్ మార్కులు ఉన్న వాళ్ళు ఉంటారు, 130 అబవ్ వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే 140 అబవ్ వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, 100 వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, 90 వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. ఈ తక్కువ సమయంలో టెట్ కోసం మళ్ళీ అప్లై చేయడం ఎందుకు, ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ కదా ఎందుకు అని వదిలేయచ్చు చాలామంది. కానీ విద్యార్థులరా, దయచేసి టెట్ని అప్లై చేయండి, మీరు రాయండి అంతే. దానికోసం మిమ్మల్ని ప్రిపరేషన్ చెయ్యమని అయితే నేను చెప్పట్లేదు, కానీ టెట్ అప్లై చేయండి, ఖచ్చితంగా రాయండి. సో గవర్నమెంట్ కూడా టెట్కి చాలా కాస్ట్ పెట్టింది. 750 రూపాయలు సుమారుగా టెట్ అప్లికేషన్ అనేది పెట్టడం జరిగింది. చాలామంది అభ్యర్థులకి ఇది బర్డెన్, ఒప్పుకుంటారు. కానీ మరి ప్రభుత్వం అంత నిర్ణయించింది కాబట్టి మనం చేసేది ఏం లేదుగా. ఖచ్చితంగా ఏదో రకంగా మీరు అప్లై చేయడానికి ప్రయత్నించండి. అసలు ఎందుకని నేను అప్లై చేయమంటున్నాను, పదే పదే అప్లై చేయండి రాయండి అని ఎందుకు చెబుతున్నాను, టెట్ ఎగ్జామ్ ఎందుకు రాయమంటున్నాను అన్న దానికి మొట్టమొదటి రీజన్ ఏంటంటే మారిన సిలబస్ విధానం మనకు తెలుస్తుంది. సో పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. టెట్ మీరు అప్లై చేసి ఎందుకు రాయమంటున్నానంటే సిలబస్ అనేటువంటిది మారింది. అది ఈ పాటికి మీరు గమనించి ఉంటారు. సిలబస్ ప్రకారం, మారిన సిలబస్ ప్రకారం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలంటే టెట్ ఎగ్జామ్ అనేటువంటిది ఖచ్చితంగా రాయాలి. ఇక రెండోది, కొత్త టాపిక్స్ నుంచి ప్రశ్నలు ఎలా వస్తున్నాయో అనేటువంటిది మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇది కీలకం. కొత్త టాపిక్స్ వచ్చాయి, కొత్త టెక్స్ట్ బుక్స్ వచ్చాయి, కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి ప్రశ్నలు ఎలా వస్తాయి, అవి చదవడానికే చాలా చిరాగ్గా ఉన్నాయి కదా, మరి వీటి నుంచి ప్రశ్నలు ఏ మాదిరి వస్తాయి, మనకి చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది పిల్లలకి. ఇప్పుడు చదివే వాళ్ళకి, ఇప్పుడే కాదు గతం నుంచి చదివే వాళ్ళకి కూడా ఆ టెక్స్ట్ బుక్స్ చూసినప్పుడు, కొత్త టెక్స్ట్ బుక్స్ చూసినప్పుడు, సిబిఎస్ఈలో ఉన్న టెక్స్ట్ బుక్స్ చూసినప్పుడు కన్ఫ్యూజ్, గందరగోళానికి లోనవుతారు. మరి దాన్ని మనకి ఎలా తెలుస్తుంది, ఆ ప్రశ్న ఎలా తెలుస్తుంది, ప్రశ్న ఎలా అడిగాడు ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా మీరు టెస్ట్ రాస్తేనే తెలుస్తుంది. పైపెచ్చు ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అయితే పోనీ ఏదో ఆఫ్లైన్ ఎగ్జామ్ అంటే ఏదో పేపర్ వస్తుంది, పేపర్ దగ్గర పెట్టుకుని ఎవరో ఒకరు వెళ్తారు, వాళ్ళు పేపర్ దగ్గర పెట్టుకుని మనం చూస్తాం. కానీ ఇది online exams. So online exams మనకి పేపర్ మనకు అందుబాటులో ఉండదు, ఉన్నా ఎప్పుడో వస్తుంది. ఈ టైం టేకెన్ ప్రాసెస్ అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి విద్యార్థులారా, కొత్త టాపిక్స్ నుంచి ప్రశ్నలు ఎలా వస్తున్నాయి అనేది మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాయటం చాలా అవసరం. ఒకరోజు ఒక గంట 2 గంటలు మీకు వేస్ట్ అవుతుంది అంతే, అంటే ఎగ్జామ్కి వెళ్ళి రాయడానికి అంతే తప్ప మిగతా సమయం అంతా వేస్ట్ ఏం కాదు. ఎందుకంటే మీరు టెట్ చదవరు కదా, టెట్ మీరు అప్లై చేస్తారు అంతే, డిఎస్ఏ చదువుతారు కానీ రాస్తారు, రాయడానికి కారణాలు ఇది. ఇక మూడోది ఏంటంటే కొత్త టాపిక్స్ చదివే విధానం మనకు తెలుస్తుంది.
ఇప్పుడు 8వ తరగతిలో కానీ 9వ తరగతిలో కానీ కొత్త టాపిక్స్ వచ్చాయి. అలాగే ఎస్జిటి ప్రిపరేషన్ చేసే వాళ్ళకి English మారింది, అలాగే సైన్స్ మారింది కదా. సో 3, 6, 7 తరగతులు సైన్స్ టెక్స్ట్ బుక్స్ మారాయి కదా. అలాగే 3వ తరగతి నుంచి కూడా మారినటువంటి సిలబస్ ఉన్నది కదా. ఇవన్నీ కూడా మనకు ఎలా తెలుస్తాయి? ఈ టాపిక్ అంతా ఇచ్చాడు, దీని నుంచి మనం చదివే విధానం ఎలా తెలుస్తుంది అంటే, ఒక టెస్ట్ మీరు రాస్తే, అది టెట్ ఎగ్జామ్ మీరు రాస్తే, ఓహో ప్రశ్న ఇలా అడుగుతున్నాడు అనమాట, అది కథ. ఇదే మాదిరిగా దీన్ని మనం క్యాచ్ చేయాలంటే మన ప్రిపరేషన్ వే మనం మార్చుకోవాలన్నట్టు అనే విధంగా మీరు ఆలోచించగలుగుతారు. ఎప్పుడు పరీక్ష రాసేటప్పుడు ఆ ప్రశ్నలు మీరు చూసినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చదివే విధానం కూడా మీది మారుతుంది. ఆ విధానం ఎలా ఉంటుంది? డిఎస్సికి అనుగుణంగా మారిన సిలబస్ను అర్థం చేసుకునే విధంగా మీ చదివే విధానం అనేటువంటిది ఖచ్చితంగా మారుతుంది. ఇక తర్వాత కొత్త టాపిక్స్ యొక్క ప్రాధాన్యతను మనం గ్రహిస్తాం. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ రాయటం వల్ల కొన్ని ప్రశ్నలు కొత్త టాపిక్స్ నుంచి వస్తూ ఉంటాయి, కొన్ని ప్రశ్నలు పాత టాపిక్స్ నుంచి రావచ్చు. ఇలా చూసినప్పుడు కొత్త టాపిక్స్ నుంచి, కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి ఎలాగా ప్రశ్నలు వచ్చాయి అనేటువంటిది మనకు తెలుస్తుంది. వాటి యొక్క ప్రాధాన్యత మనం గ్రహిస్తాం. అంటే ఏంటంటే సాధారణంగా మనం ఎప్పుడూ కూడా మనకు చదివిందే రావాలి ఎగ్జామినేషన్లో అనుకుంటాం, సహజం అది. కానీ ఎగ్జామ్ పెట్టేవాడు మీరు చదివిన దాని నుంచి కాకుండా మీరు అర్థం చేసుకుని డెప్త్గా ఉన్న దాని మీద బిట్టిచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ కొత్త టెక్స్ట్ బుక్స్ చదవటం ఎందుకులే, నోటిఫికేషన్లో ఏదో అన్నాడు కానీ అంతా పాతదే ఫాలో అవుతలే, ఎప్పుడో టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతలే, ఎందుకులే అని మనం అనుకుని అశ్రద్ధ చేస్తే, మనం ఆ టెట్ ఎగ్జామ్ రాసిన తర్వాత అమ్మో కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా ప్రశ్నలు ఉన్నాయిరా బాబు ఇక్కడ అని తెలుసుకుని వాటి యొక్క ప్రాధాన్యతను మనం గ్రహించుకోగలుగుతాం. ఇక తర్వాత ఈ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది డిఎస్సికి ఒక ప్రవేశ ద్వారం లాంటిది. మనం తర్వాత త్వరలో మనం డిఎస్సి ఎగ్జామ్ రాయబోతున్నాం. డిఎస్సి ఎగ్జామ్స్లో కూడా ఇంచుమించుగా దాదాపుగా ఇదే సిలబస్ ఫాలో అవుతాడు. ఫాలో అయినప్పుడు ఇది మనకు ఒక ప్రవేశ ద్వారం అన్నమాట. టెట్ ఎగ్జామ్ రాసింటే మనం ఒక టెట్ ఎగ్జామ్ రాసాం కాబట్టి ఇందులో ప్రశ్నలు ఇలా ఉన్నాయి కాబట్టి పలానా టాపిక్ నుంచి ప్రశ్న ఈ మాదిరి ఇచ్చాడు కాబట్టి మిగతా టాపిక్స్ నుంచి ఎట్లాగ ఇచ్చే అవకాశం ఉంటుందో అనేది మనం ఒక సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోగలుగుతాం. తద్వారా డిఎస్సి మనం సాధించాలంటే ముందుగా ఈ గుమ్మంలోంచి వెళ్ళాలన్నమాట. అందుకే ఈ ప్రవేశ ద్వారమైనటువంటి టెట్ ఎగ్జామ్ని ఖచ్చితంగా రాయండి. ఇక తర్వాత కీలకమైనటువంటిది డిఎస్సి పరీక్షకి ఇది ఒక రిహార్సల్గా ఉపయోగపడుతుంది. మనం త్వరలో డిఎస్సి పరీక్ష రాస్తున్నాం. ఆ రాయబోయే పరీక్షకి ఇది ఖచ్చితంగా ఒక rehearsal. Online exam, DSC online ఎగ్జామ్లు ఉంటుంది, అలాగే టెట్ కూడా ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు. కానీ ఈ ప్రాసెస్ అంతా మనకు తెలుస్తుంది కాబట్టి ఇది ఒక రిహార్సల్గా మనకు ఉపయోగపడుతుంది.
ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ. అలాగే సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మనం చదివినటువంటి సబ్జెక్ట్కి ఈ 20 రోజులు, ఈ 10 రోజుల్లో ఎంతవరకు మనం చేయగలిగాం అన్నదానికి ఇది ఒక రిహార్సల్గా మనకు ఉపయోగపడుతుంది. సో ఈ రిహార్సల్ మనం బాగా చేసినట్లయితే తర్వాత మన యొక్క పెర్ఫార్మెన్స్ ఒరిజినల్గా డిఎస్సిలో ఎంత బాగా మనం చేయగలుగుతాం అన్నదానికి ఇది ఒక వేదికగా, ఒక రిహార్సల్గా ఇది మీకు ఉపయోగపడుతుంది విద్యార్థులారా. కాబట్టి కాస్ట్ కొంచెం ఎక్కువైనా కానీ నేను ఇచ్చేటువంటి సలహా ఖచ్చితంగా టెట్ అప్లై చేయండి. అప్లై చేసి ఖచ్చితంగా రాయండి, అంతే. చదివే ప్రయత్నం అయితే చేయకండి. మీకు అత్యధిక మార్కులు వస్తే మీరు చదవకండి. ఎవరైతే క్వాలిఫై కాలేదో, ఎవరికైతే బాగా తక్కువ మార్కులు ఉన్నాయో వాళ్ళు చదువుకుంటారు. కానీ మీరు అప్లై చేయండి, ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. అనుకోకుండా మీకు 2-3 మార్కులు పెరిగినా కూడా ఆశ్చర్యపోకర్లేదేమో. ఓకేనా? సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.